అలాగే ఉంటుంది. ఓకే, ఇది కనబడుతుందో చెప్పండి నాకు. అలాగే. ఇప్పుడు మా హిందూపూర్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి బయటికి రాగానే కుడివైపుకి వెళ్తే లేపాక్షి వెళ్ళే సెంటర్ రోడ్ వస్తుంది. అక్కడ ఆటో ఎక్కాం. అక్కడి నుంచి ఆటోకి అయితే ముప్పై రూపాయలు తీసుకున్నారు. లేపాక్షి దేవాలయం దగ్గరలో దింపారు. ఇది లోపలికి వెళ్తున్న లేపాక్షి దేవాలయం లోపల కూడా వెళ్ళి చూద్దాం ఇప్పుడు.
పుట్టపత్రి వచ్చి
ఓకే, ఈరోజు మేము అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి లేపాక్షి క్షేత్రాన్ని దర్శించడానికి వచ్చాం. మనం చిన్నప్పుడు పుస్తకాలంటే గవర్నమెంట్ పంచే ఇచ్చే పుస్తకాలంటే లేపాక్షి నంది పుస్తకాలనే మనం తెలుసు. ఇప్పుడంటే అనేక రకాల కంపెనీలు వచ్చినాయి. లేపాక్షి నంది పుస్తకాలంటే చాలా క్వాలిటీ ఉన్న పేపర్ అన్నమాట. మరి ఆ పుస్తకాలతో చదువుకుని రాసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ లేపాక్షి నంది గుర్తుంటుంది. మన నంది దగ్గర ఉన్నప్పుడు ఇదే ఆ లేపాక్షి నంది. ఇక్కడికి దగ్గరలోనే వీరభద్రుని గుడి ఉంటుంది. మరి వీళ్ళందరూ కూడా రండమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సిరిసిల్ల సిరిసిల్ల నుంచి వచ్చాము. మాది గసింగారం. సిరిసిల్ల నుంచి వచ్చినాం. పుట్టపత్రి వచ్చినాం. పుట్టపత్రికి వెళ్ళి ఇక్కడ మేపల్లి
రండి, దగ్గర రండి, దగ్గర రండి.
పుట్టపత్రి నుంచి మేపాలకి వచ్చినాం. ఇటు మేపల పక్షి
ఓకే, మీరు పుట్టపర్తికి వచ్చారా? మీరు కూడా?
పుట్టపర్తి సేవకు వచ్చినాం.
సేవకు వచ్చినాము, ఈడికి వచ్చినాం.
లేపాక్షి చూద్దామని ఇటు వీళ్ళందరూ తీసుకొని వచ్చేసినాం.
ఓకే.
బాగుంది, చాలా బాగుంది. ఇది చూడవలసిందే, చూడవలసింది.
విరూపాక్షి బాగుందండి, చూడవలసిందే.
వీళ్ళ అందం చూడలేము, చూచినాం, చూసినాం,
చూసినాం, చాలా మంచిగా ఉంది. మంచిగా ఉంది. అక్కడ అది కూడా తీయాలి.
చూడవలసింది.
ఇప్పుడు మనం లేపాక్షిలోని వీరభద్రాలయం లోపలికి వెళ్తున్నాం. ఇది రెండు ప్రాకారాలుగా ఉంటుంది. మొదటి ప్రాకారంలోకి వెళ్ళడానికి మనం మెట్లెక్కి వెళ్ళాలి. ఆ తర్వాత లోపల విశేషాలని కూడా మీకు వివరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేను.
దాచుకోవడం చూడు సంకల్లో.
రెండో వాళ్ళు వచ్చారు తొమ్మిది.
రాపా, రెడీ ఉన్నాం. ఓకే, వచ్చి okay. Come immediately, we have to go.
అయ్యో.
పోన్లే, దేవుడు దేవుడు కదా తింటా ఉంటాడు, వదిలే. పెరికేసింది.
ఎంతో కొండేమో అన్నట్టుగా ఉంది.
అవునండి.
ఆ? ఒక కొండ మీద చెక్కిస్తారు ఇల్లు.
ఇది పైనుంచి వస్తే తాబేలు ఆకారంలో ఉంటుందంటండి ఈ కొండ.
ఆహాహా.
ఉమ్.
తొక్కితే అయిపోతాయి కదా.
ఆ.
అందుకోసం.
సాయి కొండ మీదే అంత పెద్ద రా
చెప్పంగానే గుర్తుకు వచ్చే అనేక అద్భుతాల్లో ఈ యొక్క నాగలింగం ఒకటి. చూశారు కదా, చక్కగా ఆదిశేషుడు పరమేశ్వరుని తల్ల ఇముడ్చుకున్నట్టుగా ఉన్నటువంటి ఈ యొక్క నాగలింగాన్ని మనం చూద్దాం ఇప్పుడు. చెప్పంగానే గుర్తుకు వచ్చే అనేక అద్భుతాల్లో ఈ యొక్క నాగలింగం ఒకటి. చూశారు కదా, చక్కగా ఆదిశేషుడు పరమేశ్వరుని తల్ల ఇముడ్చుకున్నట్టుగా ఉన్నటువంటి ఈ యొక్క నాగలింగాన్ని మనం చూద్దాం ఇప్పుడు.
కొండ మీద ఎలా చెక్కాలి, అసలు థాట్ రావటం ఈ దేవతలు చేశారయ్యా, మామూలు కాదు ఇవి.
అప్పట్లో విశ్వబ్రాహ్మణ శిల్పాచార్యులు అందరూ కూడా ఇలాంటి దేవాలయాలు నిర్మించారండి. ఈ దేవాలయాలే అప్పుడు నిర్మించకుండా ఉండి ఉంటే ఈరోజు హిందూ ధర్మం ఎంతవరకు ఉండేదో
అసలు ఉండేది కాదు.
అది అందరికీ తెలుసు.
ఇప్పుడున్న పరిస్థితిని బట్టి, వాతావరణం బట్టి చూస్తే వినాయకుడు కాదు, ఇప్పుడున్న వాతావరణం బట్టి చూస్తే మంచరు. అబ్బబ్బబ్బబ్బబ్బ. మళ్ళీ పాడవకుండా ఉంటారు మళ్ళీ మండపం. అయ్యో అబ్బా అబ్బా.
శివుణ్ణి ఏనుగు అభిషేకిస్తున్నట్టుగా, భక్త కన్నప్ప బోయవాడు అభిషేకం చేస్తున్నట్టుగా,
చిన్నప్పుడు
అట్లాగే హస్తి ఇక్కడ మనకి సాలిడ్ అభిషేకం చేస్తున్నట్టుగా, అట్లాగే ఇక్కడ కాళము అంటే పాము, శ్రీకాళహస్తి, ఏనుగు, సాలెపురుగు,
చాలు.
నాగేంద్రుడు అట్లాగే గిరిజనుడైనటువంటి అడవి బిడ్డ అయినటువంటి భక్త కన్నప్పను కూడా ఇక్కడ చిత్రించారు శిల్పాచార్యులు. ఇంకొక రాతి మీద విఘ్నేశ్వరుణ్ణి.
అయ్యా ఇలా లైట్గా షేక్ చేసేవాడు. అసలు ఎలా సెట్ చేశారండి బాబు అయ్యా ఏంటి ఇది కూడా. ఇంకెక్కడ ఉంది వెనకాల చూసాం మనం.
రాలేదు.
ఆ లింగం ఇదా? అదే అదే దాటి వచ్చాను నేను మట్టికి ఆంజనేయ స్వామి ఎక్కినప్పుడు చూసా.
బాబు ఎక్కడి నుంచి వచ్చారు? మడకశిర. ఎంత దూరం ఇక్కడి నుంచి? జాగ్రత్త జాగ్రత్త.
ఏం జారిపోయింది, చాలా చాలా సున్నితంగా ఉంది సార్ ఇక్కడ.
అవును.
నేనే
చూడు చూడేది చూడు అదే అక్కడే శివుడు నంది ఆనంది కదా.
ఇందాక రాలేదే మనం. అదేం సాయి స్వామి దండం పెట్టినట్టు.
ఇప్పుడు మనం ఫేస్బుక్లో చాలా కవర్ పేజీలో వస్తున్నటువంటి నాగేశ్వర లింగం, నాగలింగం, శివలింగం మీద నాగేశ్వరుడు రాత్రిలింగం ఉన్నటువంటి ప్రదేశం ఈ యొక్క లేపాక్షి టెంపుల్. చూశారు కదా, ఏడు తలల ఆదిశేషుడు శివలింగం తలలో ఇముడ్చుకొని ఉంటాడు. చుట్టూ పానుమఠం ఉంటుంది, మధ్యలో శివుణ్ణి పెట్టుకుని ఉంటాడు అనమాట. ప్రధాన ఆకర్షణలో ఈ యొక్క హ్యాంగింగ్ పిల్లర్ ఒకటి చూస్తున్నారు కదా. ఈ పిల్లర్ కింద మన చేతి వేళ్ళు వెళ్ళిపోతున్నాయి. అట్లాగే అటువైపు అయితే పల్చటి వస్త్రం ఏదైనా సరే ఈ కింద నుంచి వచ్చేస్తుంది అనమాట.
ఈ దేవాలయంలో అనేక శిల్పాలకు సంబంధించిన అద్భుతాలు ఉన్నాయి. వాటిలో ఒకటి మనం పైన చూపించినటువంటి, ఒకసారి పైన చూపించండి, పైన ఆ సీలింగ్లో చూపించేవన్నీ కూడా సహజమైనటువంటి రంగులతో వేసినటువంటి చిత్రాలు అన్నమాట. అంటే రంగురంగుల కూరగాయలు, నిమ్మరసం, కరక్కాయలు లాంటి వాటితో తయారు చేసిన రంగులతో పదిహేనవ శతాబ్దంలో వేసిన రంగులు అవి. పదహారవ శతాబ్దంలో పదిహేను నుంచి పదహారు వందల మధ్యలో వేసిన రంగులు అవి. ఇప్పటికి కూడా వాటిని భారత పురావస్తు శాఖ వాళ్ళు చాలా జాగ్రత్తగా సంరక్షిస్తూ వస్తున్నారు.
అది సీరియల్ వస్తుంది వస్తుంది.
అట్లాగే ఇక్కడ ఈ యొక్క లేపాక్షి చిత్రాలు ఏవైతే ఉంది, చీరల మీద కూడా లేపాక్షి ప్రింట్ అని చెప్పేసి ఒక డిజైన్ కూడా మరి ఇక్కడ మహిళా మనులు ఎక్కువ ఇష్టపడతా ఉంటారు. ప్రధాన దేవాలయంలోకి వెళ్తున్నాం. మొదటి ప్రాకారం అంతా చూసాం కదా, ఇప్పుడు త్రీ డి యానిమేషన్ శిల్పాలు అన్నమాట.
హ్మ్.
మనం ఇట్లా చూస్తే ఒక నంది ఆవు మేస్తున్నట్టుగా పాలిస్తున్నట్టుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇట్లా చూస్తే నిలబడినట్టుగా ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇట్లాంటి చిత్ర విచిత్రమైనటువంటి శిల్పాలన్నీ కూడా మన భారతీయ వైశ్వకర్మణ శిల్పాచార్యులు దేవాలయాలపై నిక్షిప్తం చేశారు.
అబ్బబ్బబ్బబ్బా!
లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ దేవాలయంలో చూడవలసిన ఇంకోటి ఏంటంటే ఈ పైన సీలింగ్లో సీలింగ్లో వేసినటువంటి చిత్రాలు ఇవన్నీ కూడా ఇప్పట్లాగా మన సింథటిక్ కలర్స్ కాదు. ఇవన్నీ రామాయణ మహాభారతాల్లో ఉన్నటువంటి ఘట్టాలన్నీ కూడా వీళ్ళు అప్పట్లో వెజిటబుల్స్, రంగురంగుల కూరగాయల నుంచి, అట్లాగే యాసిడ్కు బదులుగా నిమ్మరసం, మరి కరక్కాయల లాంటి సహజమైనటువంటి ప్రకృతిలో దొరికే పళ్ళు కాయలతో తయారు చేసేటువంటి రంగులతో పదిహేనవ శతాబ్దంలో వేసిన పెయింటింగ్స్ ఇవన్నీ. వీటన్నిటిని కూడా ఇప్పటివరకు కూడా చాలా భద్రపరిచారు. ఈ లేపాక్షి ఆలయంలో ఈ యొక్క పెయింటింగ్స్ కూడా చాలా ముఖ్య పాత్ర పోషిస్తూ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి అన్నమాట.
చేసి మొక్కుంటారు. ఇది మొక్కుంటే పిల్లలు కాకుండా కానీ పిల్లలు అవుతారని సార్ చెప్తారు సార్ శాస్త్రం.
అవును.
బిల్వ పండ్లు ఎంత పెద్ద చెట్టు
అది కింద మూడు చెట్లు ఉంటాయి, కానీ ఒక పేపర్ పెడితే కూడా దూరుతారు.
కదా చూడండి, బాగా కనబడుతుంది. ఏడన్నా చూడండి సార్, ఒకే గుడిమే. రావి చెట్టు తెలుపు ఉంటుంది, మా బిల్వ పండు కొంచెం నలుపు ఉంటాడు. శివయ్య నలుపే కదా
కర్చీపులు పెట్టి జరుపుతారు.
ఈ ఈ దేవాలయం మొదటి ప్రాకారానికి రెండవ ప్రాకారానికి పక్కనే ఓ సీతమ్మవారి పాదం అని ఉంది. దాని గురించి ఇక్కడ స్థానికులు అడిగి తెలుసుకుందాం.
సార్. అప్పుడు రావణాసురుడు వచ్చినప్పుడు సీతమ్మని ఎత్తుకోపోయినప్పుడు ఇక్కడ సీతమ్మ ఎత్తుకోపోయేటప్పుడు జటాయువు అంటే గరుడ పక్షి అంటారే, అది వచ్చిందనమాట. వచ్చినప్పుడు సీతమ్మని ఎత్తుకోపోకూడదు అనేసి జటాయు అడ్డం వచ్చినప్పుడు అప్పుడు రావణాసురుడు తన అంటే కత్తితో రెక్కలు రెండింటిని కొట్టేసినప్పుడు అది ఇక్కడ పడిపోయింది అనమాట. పడిపోయినప్పుడు సార్ అది రాముడు వచ్చేంత వరకు నేను ఉండాల కదా, నేను ఎట్లా బతికేదంటే అప్పుడు సీతమ్మ తన పాదం ఇక్కడ పెట్టేసి మోపేసి, సరే నా కోసమే నువ్వు ప్రాణాలు వదులుతున్నావు కదా అనేసి వాటర్ సార్ శ్రీరాముడు వచ్చేంత వరకు బతుకుండాలి కాబట్టి అక్కడ పాదం పెట్టినప్పుడు అప్పుడు సీతమ్మ బొటన్ వేలు నుంచి వాటర్ వచ్చిందంటే ఇదే సార్. చూడండి మీరు ఎప్పుడన్నా కానీ ఇక్కడి నుంచి ఇక్కడ మీరు ఎట్లన్నా తీసుకోండి, ఇట్లా వాటర్ ఎన్ని ఎండాకాలంలో కావచ్చు చలికాలంలో కావచ్చు, ఇక్కడ వచ్చేసి వాటర్ అంటే తల మీద వేసుకుంటాము, నోట్లోకి కానీ వేసుకుంటాము. మావి ఏమైనా పాపాలు ఉన్నా తొలగిపోతాయని మా నమ్మకం ఇక్కడ. కాబట్టి అప్పుడు శ్రీరామచంద్రుడు వచ్చేసి ఉందేమో చూసినప్పుడు గరుడ పక్షి రామ రామ అనుకుంటుంది సార్. అంతలోపల వచ్చేసి చూసినప్పుడు ఏమబ్బా కారణం ఏం, నేను వచ్చేంత వరకు ఎట్లుందంటే సీతమ్మ పాదంలోంచి. అప్పుడు శ్రీరాముని కనుక ఓహో మా సీతమ్మ ఇక్కడే వెళ్ళిపోయిందా లేపాక్షి పై నుంచి అంటే సీతమ్మ ఆనవాళ్ళు కానీ కొంతవరకు గరుడ పక్షి చూపించింది కాబట్టి మోక్షమైన ఇవ్వాలనేసి ఆ, శ్రీరామచంద్రుడు తన చేత్తో నిమిరినాడు సార్. నిమిరినప్పుడు ఆ పక్షి కొన్ని నీళ్లు తాగేసి చనిపోయింది అనేసి చెప్పడం sir.
Okay, thank you.
Okay sir, welcome.
మీ పేరండి?
సార్ నా పేరు నాగమణి
ఏ ఊరు?
సార్, కర్నూలు డిస్టిక్ నాది.
కానీ Okay, thank you.
Okay, thank you.
Doctor misread చేసినారు, అది చేస్తున్నదంట డాక్టర్ దానికి.
తెలిసి ఏం పేరు పెట్టినది మర్చిపోతుంది బిడ్డ పేరు.
ఇంకా పెట్టలేదు,
ఆ.
ఏనింకనే పెడతారు.
స్వామి, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ప్రొద్దుటూరు స్వామి, పొద్దుటూరు.
అంటే ప్రొద్దుటూరు.
కొండని ఇంత విశాలంగా చెక్కి చెక్కడం అనేది అసలు ఏమనుకున్నారు ఇలా అర్థం కాదు ఇప్పుడు కూడా. ఎంత పెద్ద కొండ అండి ఇది.
ఇప్పటి వరకు మనం చూసినవన్నీ కూడా లేపాక్షి వీరభద్రస్వామి దేవాలయంలో ఉన్నటువంటి మొదటి ప్రాకారం లోపల ఉన్నటువంటి ఈ యొక్క శిల్ప కళాఖండాలన్నమాట. ఇక లోపలి ప్రాకారంలోకి వెళ్ళి ఏమైతే విశేషాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దాం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత.
అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.